Hi friends, welcome to A S Times. Friends, ఈరోజు వీరందరి ఖాతాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే విడుదల చేశారండి. వెయ్యిన్ని రెండు వందల తొంభై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయలనైతే రాష్ట్రంలో వీరందరి ఖాతాలకు జమ చేయడం జరిగింది. సో ఎవరెవరి ఖాతాలకు డబ్బులైతే వచ్చాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, మన ఏపీ రాష్ట్రంలో కరువు మరియు మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో చాలామంది రైతులు తమ పంటలను నష్టపోవడం జరిగింది. సో దీని కారణంగా రాష్ట్రంలో ఉండే పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు మంది రైతుల ఖాతాల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యిన్ని రెండు వందల తొంభై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందండి. సో ఈ రైతుల ఖాతాల్లోకైతే డబ్బులైతే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.